నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళకి మార్చి నెలలో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. అంటే గ్రహాలు ఏ రాసుల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో మనం తెలుసుకొని దాని యొక్క ఫలితాన్ని నిర్ణయించటం అనేది ఉత్తమమైన పద్ధతిగానే శాస్త్రం చెప్పబడుతుంది. ముఖ్యంగా ప్రధానంగా గురు వృషభ రాశిలోను, కన్యలో కేతువు, మిథునంలో అంగారకుడు, శని కుంభరాశిలో సంచారం చేయటం, మార్చి 29వ తారీఖున రాత్రిపూట కుంభరాశి నుంచి రాత్రి 9:44 కుంభరాశి నుంచి మీనరాశిలో సంచారం చేయటం శని, మార్చిలో ప్రథమార్థంలో రవి కుంభరాశిలో సంచారం, ద్వితీయార్థంలో మీనరాశిలో సంచారం, రాహువు శుక్రుడు బుధుడు మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఇది మకర రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం, ఆర్థిక స్థితిగతులు అనేవి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరంగా పుంజుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫైనాన్షియల్ గ్రోత్ బాగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఎకనామిక్గా వాళ్ళు గ్రోత్ సాధించే అవకాశం ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా జీవించటం, వివిధ మార్గాల్లో ధనాన్ని సంపాదించే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకి అసెట్స్ కూడా బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే ఫైనాన్షియల్ పరంగా గ్రోతే కాకుండా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, తోటి సహచరులు, తోటి కొలీగ్స్ వల్ల కూడా వాళ్ళకు కొంత సపోర్ట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ముఖ్యంగా వాళ్ళకి జీవితాన్ని ఎలా సాధించుకోవాలి, ఎలా గుర్తించుకోవాలి, ఎలా రికగ్నైజ్ చేయాలి, అంటే మనం మనం ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి అనే విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు లైఫ్లో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు ప్రొజెన్సీ అంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్, అంటే సంతానం కలగటం ఎలాగా, ఈ సంతానం కలగలేకపోవటాన్ని ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు. ఈ సంతానం ఎలాగా కలుగుతుంది ఏమిటి అని కొన్ని చాలా రోజుల నుంచి కూడా వాళ్ళు థింక్ చేస్తూ ఉంటారు. కానీ బట్ వాళ్ళకి సంతానం కలిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సంతానం సంపత్ప్రదం అన్నారు. అంటే జీవితాన్ని ఎన్హాన్స్ చేసుకోవటం పాటు విదేశాలకు వెళ్ళటం, అంటే విదేశాల్లో వెళ్ళి ఓవర్సీస్ మార్కెట్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, how to development అనే దాని మీద కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవటం, ఎమినెంట్ స్కాలర్స్ తోటి బాగా పరిచయాలు బాగా పెంచుకోవటం, అంటే ఒక ఇంట్రొడ్యూస్ చేసుకోవటే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే జీవితాన్ని ఎలాంటి రోడ్ మ్యాప్ తీసుకొని ఎలా మలుచుకోవాలి, ప్రముఖ వ్యక్తులతోటి ఎలా కలవాలని ఒక కొన్ని ఆలోచన సరళి అనేది పెరుగుతుంటాయి. అంటే మంచి ఆలోచన సరళి పెరిగే అవకాశాలు అనేవి ఉంటాయి కాబట్టి వీళ్ళకి మంచి మార్పులు జరిగే అవకాశం మార్చి నెలలో ఎక్కువగా ఉంటుంది. అలానే మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం, మకరం కుంభం మీనం, మీనంలో రాహు యొక్క సంచారం వల్ల ధనాధిక్యత బాగా పెరుగుతుంది. ధనం అనేది బాగా పెరుగుతుంటుంది. ధనం పెరగటమే కాకుండా షష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు, అలానే భూములు కొనుగోలు చేయటం, ఇంటి నిర్మాణం చేయటం, ఇల్లు కొనుగోలు చేయటం, దాని కెమికల్ కంపెనీ కానీ కెమికల్ ల్యాబొరేటరీస్ కానీ డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉండటం, రసాయన శాస్త్ర అధ్యాపకులు అంటే కెమిస్ట్రీ సంబంధించిన లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ వాళ్ళకి ఆదాయం అనేది బాగా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అన్నీ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే this is the economic growth. ఎకనామిక్గా వాళ్ళు ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేస్తే దానికి ఒక రికగ్నైజర్ రావటం అంటే గుర్తింపు రావటం కూడా చాలా ఇంపార్టెంట్. మనం కష్టపడుతున్నామనే కాదు, కష్టపడిన దానికి కూడా ఒక రిజల్ట్స్ రావాలిగా. రిజల్ట్స్ రావాలంటే ఏంటి? సంతానం కలిగే అవకాశం ఒకటి ఉంటుంది వీళ్ళకి, శుభవార్తలు, డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు వాళ్ళు గుర్తించుకునే స్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానిలో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు ఒక ఫార్వర్డ్గా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా కొంత ఆచితూచి అడుగు వేయటం అనేది సహజ లక్షణం. బట్ కానీ ఇక్కడ మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల, కంజంక్షన్ వల్ల అనుకూలమైన ఫలితాలు జరగటానికి ఎక్కువగా ఛాన్స్ అనేది ఉంది. అలానే మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు రాహు యొక్క బలం అనేది చాలా బాగుంది. శుక్రుడు యొక్క బలం అనేది కొంత వీక్ అయింది. అంటే 1 2 4 5 8 9 11 స్థానాల్లో ఉంటే వాళ్ళ రాశి నుంచి వీనస్ ప్లానెట్ బాగుంటాడని అర్థం. ఇక్కడ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి వీనస్ ప్లానెట్ లగ్జరీ, సుఖాన్ని, వివాహాన్ని ఇచ్చేవాడు, కళత్రకారకుడు, మ్యారిటల్ స్టేటస్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ కూడా వీనస్ ప్లానెట్. ఆ వీనస్ ప్లానెట్ వీక్గా ఉంది కాబట్టి సంబంధ బాంధవ్యాలు వచ్చేటప్పుడు వివాహానికి సంబంధించిన విషయాల్లో కొంత లేట్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే కాలయాపన, అంటే లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతిదానికి కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ని మనం ఏ మార్గంలో మనం అనుసరించి ముందుకు వెళ్ళాలో ఆ మార్గాన్ని కరెక్ట్గా రోడ్ మ్యాప్లో తీసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసేది ఏంది, నాకు అయిపోతుంది, భయభ్రాంతులు చెందటం, ఆ రాశి ఫలాల్లో చెప్పారు నాయకంటి గారు, గురువు గారు చెప్పారు, నాకు ఇలా అయిపోతుంది ఆలోచన చేయటం కాదు. This is the transit system only. Birth chart వేరు, వింటర్ సమ్మర్ ఏదైతే రైన్ సీజన్లో వింటర్ సీజన్లో చెట్లకు ఆకులు వస్తాయని మనం చదువుకున్నాం, అలానే సమ్మర్ సీజన్లో వచ్చే ఆకులు రాలిపోతుంటాయి. ఈ ఆకులు అంటే ఏంది? ఈ గ్రహాలు ఆ గ్రహాల నుంచి ఒక గ్రహం ఇంకో రాశిలోకి జోడియాకులోకి ట్రాన్స్ఫర్ కావటం. కానీ బర్త్ చార్ట్ అలా ట్రాన్స్ఫర్ కాదు. ఏదైతే మనం బర్త్ చార్ట్లో పుట్టామో ఆ గ్రహాలు ఆ రాశిలోనే ఉంటాయి. ఆ రాశి యొక్క ప్రభావము, దశ, అంతర్దశలు, 16 చక్రాలు, డీ చార్ట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్గా అనాలిసిస్ చేసుకోవాలి. చేసుకొని బర్త్ చార్ట్ ఎలా ఉంది, ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ఏంటంటే నాటల్ చార్ట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కానీ రాశిచక్రం అనేది 20-30% మాత్రం సపోర్ట్. అంటే ఆ క్షణంలో ఆ మినిట్లో మనం ఆలోచన ఎలా ఉంటుంది, ఆ మినిట్లో మనం ఆలోచన తీసుకునే నిర్ణయం ఎలాంటిది డిసైడ్ కావటానికి చాలా ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయాలి, థింక్ చేయాలి. ఊరికే ప్రతిదానికి కూడా అనవసరమైన విషయాలకు ఆలోచన చేయకుండా అవసరం ఏంది, నెససరీ ఏంది, నీడ్ ఏంది, బట్ మనం ఎలా థింక్ చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి క్యారెక్టర్ ఉండాలి, ఎలాంటి మోటివేషన్ ఉండాలి, ఎలాంటి డివోషన్ ఉండాలి, ఎలాంటి స్పిరిచువల్ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా బట్ మనం ఆలోచన చేయాలి. నిజాన్ని అంటే this is the true, అంటే నేను నిజాన్ని తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి. చదువే కాదు, చదువు వేరు, ఎడ్యుకేషన్ సెక్టార్ ఒకవైపు ఉంటుంది, బట్ ఈ లౌకిక ప్రపంచం అంటే బాహ్య ప్రపంచంలో ఉండే విషయాల్ని మనం గమనిస్తూ వెళ్తుండాలి. అంటే this the observation. అంటే అబ్జర్వేషన్ చేసి జీవితాన్ని కేవలం నేను మోనార్క్ని, నేను ఒక లెజెండ్ని, నేను బాగా చదువుకున్నాననే పాయింట్ కాదు ఇక్కడ. చదువుకి వ్యక్తిత్వ వికాసానికి చాలా డిఫరెన్స్ ఉంది, లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ని మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఎలా ఉండబోతుంది లైఫ్ని, మనం లైఫ్ స్టైల్ని ఎలా మలుచుకుంటాం, లైఫ్ స్టైల్ని ఎలా మోడల్గా మనం మలుచుకుంటాం కూడా చాలా ఇంపార్టెంట్ విషయమే. అలానే ఈ గ్రహాల యొక్క స్థితి కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి యాక్చువల్గా రాహు యొక్క ఫలితం నెంబర్ 1, విదేశాలకు వెళ్ళటం, ఓవర్సీస్ మార్కెట్లో డెవలప్మెంట్ చెందటం, అక్కడ బిజినెస్ పెట్టుకోవటం, అబ్రాడ్లో బిజినెస్ సంబంధించి రెస్టారెంట్, హోటల్స్ వల్ల డెవలప్మెంట్ కావటం. అలానే తృతీయ స్థానం రవి యొక్క సంచారం వల్ల కూడా ఉద్యోగపరంగా భద్రత, ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. తోటి కొలీగ్స్ తోటి కూడా స్నేహపూర్వకమైన వాతావరణంలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఒక రకంగా వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా విని ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఒకటి ఉంటుంది వీళ్ళకి. అంటే మీ మాట శిరోధార్యం అంటారు. అలా డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటే, బట్ రాహు బాగున్నాడు, రవి బాగున్నాడు, బుధుడు మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. అంటే నూతన వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ క్యాపిటల్ అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ చేసి తక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. గురువు బాగున్నాడు కదా అని ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. అలానే ఇక్కడ కుజుడి యొక్క ఫలితం వల్ల కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. కుజుడు గుడ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే కేతు వల్ల తీర్థాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, భగవంతుడి యొక్క ఆరాధన.
ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి శుభసూచకంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రశాంతంగా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ముఖ్యంగా ఈ రాశి వారికి ఉత్సాహము, అలానే ఒకటో వారంలో ధనలాభము, అలానే పశులాభము, అలానే ధనధాన్య వృద్ధి, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కొనుగోలు చేసే అవకాశాలు. రెండో వారంలో వచ్చేటప్పుడు కొంత నిరాశ, నిస్పృహ, మానసికంగా ఆందోళన, మెంటల్లీ డిజార్డర్. మూడో వారం థర్డ్ వీక్లో వచ్చేటప్పుడు దుస్తులు, బంగారు ఆభరణాలు, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఫోర్త్ వీక్ వచ్చేటప్పటికల్లా ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి మానసికంగా అశాంతికి గురవుతారు. ఎప్పుడు కూడా మానసికంగా అశాంతి గురి కాకూడదు. ఎక్కడైతే మిస్టేక్ చేశామో ఆ మిస్టేక్ను సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. చాలామంది కూడా ఏం ఆలోచన చేస్తుంటారు అంటే రకరకాల ఆలోచనలు చేస్తుంటారు. అనవసరమైన ఆలోచనలు చేయకూడదు. చాలామంది కూడా కొంత పాత సామెతలను పెట్టుకొని ఆలోచన చేస్తూ ముందుకెళ్తుంటారు. ఎక్కడో పోగొట్టుకుంటే అక్కడే వెతుక్కోవాలని, అక్కడ వెతుక్కోకపోతే వేరే చోట వెతుక్కోకూడదు అయింది. ఎక్కడ పోయింది అక్కడ మంచిది కాదు ఆ ప్లేస్ అనేది వేరే చోట వెతుక్కోవచ్చు, ఎక్కడైనా దొరుకుతుంది. మనం పనిచేసేవాడికి, వర్క్ చేసేవాడికి ఎక్కడైతే ఏమి, ఒక చోట కాకపోతే ఇంకో చోట. అలా డెవలప్మెంట్కి మార్గానికి మన జీవితాన్ని గుర్తించడానికి, మన జీవితం ఓవర్కమ్ కావటానికి ఎక్కడైతే ఎన్హాన్స్ చేసుకొని ముందుకు వెళితే జీవితం అనేది డెవలప్మెంట్ అవుతుంది. కోరికలు అనేది అపరిమితంగా ఉండకూడదు. ఎంతవరకు కోరికలు ఉండాలో ఒక డిజైర్, ఒక అంబిషన్, ఒక ఎయిమ్, లక్ష్యంతో జీవితాన్ని బతికి ముందుకు వెళ్ళాలి. అది ఆ లక్ష్యంలో మనం వెనక్కి తిరిగామనుకోండి, పర్వాలేదులే కింద వాడి కంటే బెటర్ అని మళ్ళీ కప్పిపుచ్చుకోవాలి. అంటే ఎక్కడెక్కడ మానసిక స్థితిని మన సంఖ్యలలో బంధించాలి. బంధించాడనుకో వాడే వీరుడు, శూరుడు, ధీరుడు, లెజెండ్. అలాగా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే నెంబర్ 1 అవుతారు.
గురుగారు, మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంట?
మకర రాశి వాళ్ళకు ముఖ్యంగా ప్రధానంగా జన్మ శని ఉన్నాడు. అంటే జన్మశని అంటే ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు. మొన్నటి వరకు ఒక 2.5 ఇయర్ బ్యాక్ వరకు జన్మశని, తర్వాత ద్వితీయంలోకి వచ్చాడు కుంభరాశిలో, ఇప్పుడు తృతీయంలో రాబోతున్నాడు. శని యొక్క విరుగుడు అనేది మార్చిలో 29వ తారీఖున తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అంత లాభాలు కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల శని యొక్క చాలా రోజుల నుంచి ఉన్న మకర రాశి వాళ్ళకి ఎల్నాడు శని పోతుంది. ఆ ఎల్నాడు శని పోయి శుభలాభాలు కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏమీ ఆలోచన చేయకుండా ప్రశాంతంగా జీవితాన్ని ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ దీనికి రెమెడీస్ వచ్చేటప్పటికల్లా ప్రత్యేకంగా వీళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. ఆదిత్యాయుధ్నే అనే మంత్రం ఒకటి ఉంటుంది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే నమః అని నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేసుకోవటం ఒకటి చేసుకోవాలి. అలానే ఆదిత్యాయుధ్నే శాస్త్రమూర్తాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అమ్మవారిని ఆరాధన చేయటం, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులుంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబ్రే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. అలా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంది. ఈ రెమెడీస్ తప్పకుండా పాటించండి. వీలైతే ముఖ్యంగా వీళ్ళు పాటించాల్సింది పెసలు దానం చేయటం. పెసలతో పాటు వీళ్ళు ఖచ్చితంగా 2 జంట సర్పాలను దానం చేస్తే కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏమీ ఆలోచన చేయక్కర్లేదు, ప్రశాంతంగా ఉండి. మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అవమానాలు జరుగుతాయి, ఎలిగేషన్స్ ఉంటాయి, గొడవలు ఉంటాయి, తగాదలు ఉంటాయి. ఎంత మంచి చేసినా చెడు ఉంటుంది, చెడు చేసినా మంచి రావచ్చు, మంచి చేస్తే చెడు రావచ్చు. ఇది సహజం. ఈ సహజ లక్షణాన్ని ఏంటంటే మనం భిన్నంగా దీన్ని పక్కకి పెట్టేసి వదిలేసి లెవిట్ వదిలేసి వెళ్ళిపోవటమే. వదిలేసి వెళ్ళిపోతేనే మన జీవితం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక యాక్చువల్గా ఏంటంటే రాజకీయ నాయకుల్లాగా పొలిటికల్ లీడర్స్ లాగా ఉంటాం అంతే. అందువల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తున్నాను. మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు బర్త్ చార్ట్ని చాలా ఇంపార్టెంట్గా తీసుకొని ముందుకు వెళ్ళండి. రాశి ఫలాన్ని అనుసరించండి, మేము చెప్పిన రెమెడీస్ పాటించండి. మీకు మంచి 100% సక్సెస్ రిజల్ట్స్ వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది.
మంచి ధైర్యాన్ని అయితే ఇచ్చారు మకర రాశి వారికి. సో ఈ విధంగా వాళ్ళకి ఏ ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.